వానరసేన అధ్యక్షుడు కేశవరెడ్డి అయితే కాల్ చేసిండు. ఎవరికి అంటే రవికి. రవి అందుబాటులో ఉన్నాడు. దానికి హోస్ట్ వచ్చేసి రవియే. zeeteluguలో ఈ షో అనేది రన్ అయింది. సో సూపర్ చాంప్ అని చెప్పేసి ఇది ఒక షో చేస్తున్నారంట zeeteluguలో. కానీ ఇతను ఇప్పుడు ఎవరైతే ఈ రవి ఉన్నాడో రవితో మాట్లాడుతున్నాడు కేశవరెడ్డి అనే వ్యక్తి, వానరసేన రాష్ట్రీయ అధ్యక్షుడు ఇతను. సో మీరు ఎందుకు ఇట్లా చేయాల్సి వచ్చింది, ఒక హిందూ దేవుడి గురించి ఎందుకు ఇంత అవమానకరంగా చేతులు పెట్టి అందులో నుంచి అమ్మాయిని చూడడం తప్పు కదా అని చెప్పేసి ఈయన మాట్లాడుతున్నాడు. దానికి రవి కూడా కౌంటర్గా అది ఏం లేదండి, మాకు అది నార్మల్గానే అనిపించింది, బావగారు బాగున్నారా సినిమాలో చిరంజీవి గారు చేశారు కదా అప్పుడేం చేసిర్రు అని చెప్పేసి ఇట్లా మాట్లాడుతున్నాడు. సో అది ఎప్పుడు జరిగింది అంటే దాదాపు 20 ఏళ్ళ కింద. మరి 20 ఏళ్ళ కిందటి సంగతి నాకెందుకు చెప్తున్నారు, ప్రజెంట్ ఉన్నది చెప్పండి. మీరు ఎందుకు అట్లా పెట్టి చూడడం వల్ల మీరు ఒక హిందువేనా అంటే నేను హిందూ అని అనట్లేదు, నేను హిందువుని మొక్కుతా అల్లాని మొక్కుతా అని చెప్పేసి ఇట్లే చెప్తున్నాడు. మళ్ళీ అసలు ఏంటిదో మరి అసలు ఈయన హిందువా లేకపోతే ముస్లిమా క్రిస్టియన్ అనేది తెలియదు. ఇట్లా దానికి కరెక్ట్గా ఇవ్వట్లేదు అన్నట్టు ఆన్సర్ అనేది. సో తర్వాత ఇంకా మరి మేము స్కిట్ అనుకోలేదండి, అప్పటికప్పుడు వాళ్ళు zeetelugu వాళ్ళు చెప్పిర్రు, సో దాని ప్రకారం మేము ఫాలో అయినాం, మాదాపూర్లో ఆఫీస్ ఉంటుంది, మీరు పోయి అక్కడ పోయి ఏదైనా వేసుకోవాలనుకుంటే వేసుకోండి అని చెప్తున్నాడు. అంటే ఎంత కొంచెం రెక్లెస్గా చెప్తున్నాడు. సో సారీ చెప్పడానికి కూడా ఇంకా దానికి మనసు వస్తలేదు, మేము చేసింది కరెక్టే అన్నట్టుగా ఇతను మాట్లాడుతున్నాడు ఈ రవి. మరి చేసింది అయితే తప్పే కదా, ఒక చిన్న క్షమాపణ చెప్తే ఏమవుతుంది, ఏమన్నా అరిగిపోతారా? కానీ చెప్పడానికి ఇష్టం లేదు, అసలు చెప్పలేకపోతున్నాడు. ఇక అదంతా చెప్పుకుంటూ వస్తున్నాడు. మళ్ళీ ఏం జరిగింది, అది అట్లా అనుకోలేదండి, మేము ఇంట్లో అమ్మవారిలాగా అనుకుంటాం ఆడపిల్లల్ని, అంటే ఇప్పుడు అట్లా రెండు కొమ్ముల మధ్య ఇట్లా నుంచి చూసినప్పుడు అమ్మవారిని చూసినట్టు ఉంటుంది కదా, మేము అట్లా అనుకున్నాము అని చెప్పేసి ఇలా మాట్లాడుతున్నాడు. సారీ చెప్పడానికి ఎందుకండి మీకు ఇంత బాధ, మరి సారీ చెప్పొచ్చు కదా, అదే వేరే దేవుళ్ళ గురించి ఇట్లా వీడియో చేయగలుగుతారా అంటే సైలెంట్ ఉన్నాడు. సో చూడండి ఎట్లా ఉన్నారంటే కొంతమంది మరీ ఘోరంగా, అంటే సారీ చెప్పడానికి కూడా వాళ్ళకి అహం అనేది అడ్డొస్తున్నది. సో ఇక్కడ సుడిగాలి సుధీర్ది ఎలాంటి అది లేదు, అంటే వీళ్ళు చెప్పింది తను పాటించిండు చేసిండు. తను హోస్ట్ ఎవరు అని అంటే ఈ రవియే దానికి మొత్తం మూలం అన్నట్టు ఇంకా. సో మరి సారీ చెప్పాలి కదా, చెప్పలే. మరి ఫైనల్గా ఇంకా కట్ చేసిండు కాల్ని. ఇక కేశవరెడ్డి సరే మేము చేసేది చూసుకుంటామని చెప్పేసి కట్ చేసిండు. కట్ చేసిన తర్వాత ఒక చిన్న షార్ట్ వీడియో వదిలిండు అన్నట్టు బయటికి. సారీ అండి సారీ అండి అని కూడా అనట్లేదు, అసలు సారీ అని చెప్పలే. మేము హిందూ మనోభావాలు దెబ్బతినేలా చేసిందని అనుకుంటున్నారు, అది కాదండి, మేము అసలు అట్లా అస్సలు చేయలేదు, అట్లా అనుకొని మేము చేయలేదు. బావరు బాగున్నారు చిరంజీవి సినిమా ఎలా దాంట్లో ఎలాగైతే సూప్లా చేసిండో దాన్ని మేము ఇట్లా కాపీ కొట్టినట్టు చేసినాం, అంతేగాని మేము ఎవరిని హర్ట్ చేయాలని చేయలేదు అని చెప్పి చెప్పుకుంటూ వచ్చేసి జై శ్రీరామ్ అని చెప్పి చెప్తున్నాడు. అంటే చూడండి, ఇక్కడ కూడా అసలు సారీ చెప్పలే, కానీ ఏదో సారీ చెప్తున్నంత బిల్డప్ ఇచ్చిండు మరీనా. అదే నాకు అర్థం కాలే, ఏందబ్బాయి రవి ఇట్లా మాట్లాడుతున్నాడు అని చెప్పేసి. సో మీరు అలా ఒకసారి ఆ వీడియోని కూడా చూడండి, సారీ అనే పదం ఎక్కడైనా కనబడ్డదా? లేదు, సారీ అన్న పదం కూడా అసలు కనబడదు. సో ఇలా ఉన్నారు అన్నట్టు. సో మీకేమనిపించింది అనేది కూడా కామెంట్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. కంటిన్యూగా అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను.